ప్రియమైన దేవుని బిడ్డలరా, దావీదు భక్తుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు, నా మనవి ఆలకించి నాకు ఉత్తరమేమో. దేవా, నా మనవి ఆలకించి నాకు ఉత్తరమేమో. ఆనాడు యెహోవా తన భక్తులకు వారి మనవిని ఆలకించి వారి జీవితంలో గొప్ప కార్యములు జరిగించాడు. ఈనాడు ఆ సృష్టికర్త అయిన దేవుడే మానవుడు ఈ లోకానికి వచ్చి యేసుక్రీస్తు ప్రభు మన మనవిని కూడా ఆయనున్న కాలములో ఆలకించిండు, నేడును ఆయన ఆలకిస్తూ ఉన్నాడు. మనము చేసిన ఏ మనవిని త్రోసివేయక మన కార్యమును ఆయన నిర్వహిస్తూ మనం అడిగిన ప్రతి ఒక్కటి మనకు దయచేస్తూ ఈనాడు మనలను క్షేమస్థితిలో ఉంచాడు. మరణము నుంచి మనం విడిపించాడు, కష్టము నుంచి విడిపించాడు, ఇబ్బందుల నుంచి విడిపించాడు, ఇరుకుల నుంచి విడిపించాడు, సమాధానం ఇచ్చాడు, ఆనందం ఇచ్చాడు, ఆదరణ ఇచ్చాడు, ఓదార్పునిచ్చాడు. మన జీవితంలో ఇంకా ఎన్నో గొప్ప కార్యములు ఆయనే నిర్వహించి ఆయన మనల్ని కాపాడుతూ ఉన్నాడు. అందుకే ఆయన యొక్క మాటను మన జీవితంలో ఎన్నడూ మర్చిపోకుండా యేసుక్రీస్తు ప్రభును ప్రేమిస్తూ మన జీవితాన్ని కొనసాగించుకోవాలని ఆయన మన మనవి ఎల్లప్పుడూ వింటూ మన ఆదరిస్తూ ఉంటాడు. అట్టి దేవుని అనుసరిస్తూ ఉండాలని మనల్ని మనము నిర్ణయించుకొని క్రీస్తు యొక్క మహిమార్థమై మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. ఆమేన్.